కూర్చోవట్లేదు, చదవట్లేదు. నాన్న అంటున్నాడు, ఒరే చిన్నోడా బాగా చదువుకోరా, చదువుకుంటే నీకు మంచి మార్కులు వస్తాయి, టెన్త్ క్లాస్ పాస్ అవ్వాలి, మంచి మార్కులతో నువ్వు పాస్ అయితేనే నీకు తర్వాత లైఫ్ ఉంటుందమ్మా, నువ్వు చదవాలి, అన్నయ్య చక్కగా చదువుకుంటున్నాడు చూడు, నువ్వు చదవట్లేదు అని చెప్తూ ఉన్నాడు. అయినా కానీ ఆ మా నాన్న అంతే చెప్తాడులే, మా పెద్దన్న అట్టగే చదువుతూ ఉంటాడులే, నేను చదవకపోయినా నాకు మార్కులు వచ్చేస్తాయి, నేను పాస్ అయిపోతాను, నేనే బాగా రాసేస్తాను అని అనుకుంటూ తన పనుల్లో తను ముందుకెళ్ళిపోతూ ఉన్నాడు. పెద్ద బాబు ఏమో కష్టపడుతూ చదువుకుంటూ ఉన్నాడు. చిన్నోడేమో నాన్న ఎంత చెప్పినానో మాట వినకుండా తన ఇష్టానుసారంగా తను వెళ్ళిపోతూ ఉన్నాడు. అయితే ఎగ్జామ్ సమయం రానే వచ్చింది. ఇద్దరు ఎగ్జామ్ రాశారు. ఇక రాసిన తర్వాత పెద్దోడు నేను మంచిగా రాసిన మంచి మార్కులు వస్తాయి, తమ్ముడు ఫెయిల్ అయిపోతాడు అనుకుంటూ ఉన్నాడు, వాడు చదవలేదు కదా అనుకుంటున్నాడు. అయితే ఎగ్జామ్స్ రిజల్ట్స్ కూడా వచ్చేసింది. ఇక రిజల్ట్స్ చూసుకుంటే చిన్నోడేమో స్కూల్ ఫస్ట్ వచ్చాడు, పెద్దోడేమో పది మార్కులు వెనక ఉన్నాడు. చిన్నోడేమో స్కూల్ ఫస్ట్ వచ్చాడు, పెద్దోడేమో చదివినోడేమో టెన్ మార్క్స్తో వెనకబడి ఉన్నాడు. వచ్చిన వాడేమో చక్కగా సంతోషంగా ఆనందంగా ఉన్నాడు, పెద్దోడేమో చాలా దిగులుగా బాధపడుతూ ఉన్నాడు. తమ్ముడేమో చదవకుండా మంచి మార్కులు తెచ్చుకున్నాడు, స్కూల్ ఫస్టే వచ్చేసాడు. పగలనక రాత్రి అనక ఎనీ టైం బుక్స్ దగ్గర కూర్చుని కష్టపడి చదివే నాకేమో పది మార్కులు వెనకాల ఉన్నాను, ఏమిటి ఇది అంటూ చాలా దిగులు పడుతూ చాలా బాధపడుతూ ఉన్నాడు. బాధపడుతూ ఉన్న సమయంలో డాడీ వచ్చి పెద్దబాబుతో అంటున్నాడు, ఒరే నాన్న నువ్వు బాధపడకు నాన్న అని చెప్తూ ఉన్నాడు. చిన్నబాబు దగ్గరికి వెళ్ళి అన్నాడు, ఒరే ఈరోజు నువ్వు స్కూల్ ఫస్ట్ వచ్చావు, నీకు ప్రజల్లో ఒక మంచి గుర్తింపు ఉంది, కానీ నీ దగ్గర సబ్జెక్ట్ అనేది లేదు. నిన్ను ఒక పేపర్ ఇచ్చి చదవమన్నా, ఒక కాన్సెప్ట్ ఇచ్చి మాట్లాడమన్నా నువ్వు మాట్లాడలేవు. నీ దగ్గర ఏమి లేదు, జ్ఞానం లేదు. మార్కులైతే సంపాదించుకున్నావు, ప్రజలలో ఒక గుర్తింపు అయితే తెచ్చుకున్నావు, కానీ నీ దగ్గర చదువుకు సంబంధించిన జ్ఞానం లేదు అని చెప్పాడు. పెద్దబాబుతో అన్నాడు, ఒరే నువ్వెంతో కష్టపడి చదివావు, మార్కులైతే రాలా. చదువు అనేది మార్కులతో మార్కుల కోసము కాదు, చదువు అనేది మార్కుల కోసము కాదు, జ్ఞానము కోసము. అది నీ దగ్గర ఉన్నది నాన్న, దాన్ని బట్టి నువ్వు సంతోషించు. ఎప్పటికైనా భవిష్యత్తులో నువ్వే గొప్పవాడి అవుతావు. తమ్ముడు గొప్పోడైనా ఒక డాక్టర్ అయ్యాడు అనుకో, ఆ డాక్టర్ గారి వల్ల ప్రజల ప్రాణానికి ప్రమాదం. ఒక న్యాయవాది అయ్యాడు అనుకో, న్యాయం తీర్చలేని వాడిగా మిగిలిపోతాడు, వాడి దగ్గర జ్ఞానం లేదు కాబట్టి. ఇలా వాడు ఎదిగినను అందరికీ ప్రమాదమే, అపాయమే. కానీ నీవు ఎదిగితే గొప్ప మేలు ఉంటుంది. కానీ నీ యొక్క జ్ఞానము ఎక్కడికి పోదు, ఎప్పటికైనాను నీవే గొప్పవాడిగా మిగులుతావు అని తండ్రి చెప్పాడు. దేవుని నామానికి మహిమ చెల్లిద్దాం. అర్థమైనాయి కదండి విషయాలు. ఈ విషయాల నుండి నేను మీతో రెండు విషయాలు మాట్లాడాలని అనుకుంటున్నాను. మొదటిగా చూసుకున్నట్లయితే భక్తి అనేది ఎందుకొరకు? చదువు అనేది మార్కుల కోసం కాదు, జ్ఞానం కోసం అని తెలుసుకున్నాము. మరి భక్తి అనేది ఎందుకొరకు? ఎందుకొరకు ఎవరన్నా చెప్తారండి? భక్తి అనేది ఎందుకొరకు? సండే సండే చర్చ ఆరాధనలని, ఉపవాస ప్రార్థనలని, ప్రత్యేకమైన కూడికలని, సంపూర్ణ రాత్రి ప్రార్థనలని, ఇవన్నీ ఎందుకొరకు? ఎందుకొరకండి? దేవుని రాజ్యము కొరకు. దీన్ని ఒక్క మాటలో చెప్పాలి అని అంటే నీతి కొరకు భక్తి, పరిశుద్ధత కొరకు భక్తి. దేవునికి మహిమ చెల్లిద్దాం. ఎందుకొరకండి భక్తి అనేది? యేసయ్యని ఎందుకు మనం ఆరాధించాలి? నీతి కొరకు. ఆయన ఎందుకు వచ్చారు యేసుప్రభు వారు ఈ లోకానికి? నీతిమంతులుగా చేయటానికి వచ్చారు. పాపులను పిలిచి నీతిమంతులుగా చేయడానికి ఆయన వచ్చారు. లోకంలో నీతిమంతులైన వారు ఉన్నారా అనంటే ఒక్కడును లేడు, ఒక్కడును నీతిమంతుడు లేడు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతూ ఉన్నారు. లోకంలో పాపులైనటువంటి వారందరినీ పిలుచుచూ ఉన్నారు. అయితే కొద్దివారు మాత్రమే ఆయన సన్నిధికి వచ్చి కూర్చుంటున్నారు. ఇది దేవుని కృపయే ఉన్నది. ఎన్నిక లేని వారిని, తృణీకరింపబడిన వారిని, పనికిరాని వారిని అందరినీ ఆయన ప్రత్యేకంగా తీసుకుని వచ్చి ఇక్కడ ఆయన ఆలయంలో కూర్చోబెడుతున్నారు. నీతి లేనటువంటి వారు, పాపులైన వారు లోకంలో ఉన్నారు, గొప్పవారిగానే ఉన్నారు, మేధావులుగానే ఉన్నారు, అన్నింటిలో ఘనత వహించిన వారిగానే ఉన్నారు. కానీ నీతి లేదు. నీతి మంతులుగా చేయడానికి మనలను ప్రభువారు పిలుచుకున్నారు. నీతి మంతులుగా మనల్ని పరిశుద్ధులుగా చేయడానికి ఆయన తీసుకుని వచ్చి దేవుని ఆలయంలో కూర్చోబెట్టారు. భక్తి అనేది ఎందుకొరకు అని అంటే నీతి కొరకు. గుర్తుంచుకోవాలండి, అండర్లైన్ చేసుకోవాలి ఈ మాటని, చాలా కొటేషన్స్ లో పెట్టుకుని ఉంచుకోవాల్సినటువంటి విషయం అన్నమాట. చాలా మంది ఈ రోజున భక్తి అంటే ఎలా ఉన్నది అని అంటే ఈ లోకంలో గొప్పవారు అవ్వడానికి భక్తి అన్నట్లుగా నడుచుకుంటూ ఉన్నారు. చాలా మందిని చూసినట్లయితే యేసయ్య ఏంటి అని అంటే అవసరాలు తీర్చే దేవుడు, యేసయ్య అంటే ఏంటి? రోగాలను తగ్గించే దేవుడు, సమస్యల్లో నుండి బయట వేసే దేవుడు, నెమ్మదినిస్తాడు, సమస్యలన్నీ తీరుస్తాడు, రోగాలన్నీ పోతాయి, అప్పు బాధలు తీరిపోతాయి, గొప్పవారిముగా ఉంటాము. యేసయ్య అంటే ఏంటి అని అంటే ఎందుకు ఆరాధిస్తున్నారు ఈ దినాన? ప్రస్తుత దినాలలో కనుక చూసుకున్నట్లయితే యేసయ్యను ఎందుకు ఆరాధిస్తున్నారంటే ఈ లోకంలో గొప్పవారు అవ్వాలని యేసయ్యను ఆరాధిస్తూ ఉన్నారు. కానీ ప్రభు అందుకు పిలవలేదు. అసలు విషయాన్ని పక్కన పెట్టారు. ఈ లోకంలో గొప్పవారు అయిపోవాలనే పరిగెడుతూ ఉంటున్నారు. కానీ యేసయ్య ఎందుకు పిలిచారు అని అంటే పరిశుద్ధులుగా ఉంచటానికి పిలిచారు. పరిశుద్ధులుగా ఆయన చూడాలని. మనము తల్లి గర్భం నుండి వచ్చినప్పుడు పరిశుద్ధులుగా వచ్చాము. బిడ్డని ఏమంటామండి? చిన్న బిడ్డని ఏమంటాం? వాడు దేవుడు, వాడికి కపటం తెలియదు, వాళ్ళ పాపం లేదు, వాడు దేవుడు అంటాం. మనం ఎవరము దైవాలుగా ఈ లోకానికి వచ్చాము, దెయ్యాలుగా మారిపోయి బ్రతుకుతున్నాం. అయితే యేసు ఎందుకు పిలిచారంటే దైవాలుగా మరలా మార్చుకుని తన యొద్ద కూర్చోబెట్టుకోవాలని దేవుడు మనల్ని పిలుచుకున్నారు. దేవునికి మహిమ చెల్లిద్దాం. దైవాలుగా మార్చబడాలి. దైవం యొక్క స్వభావం మనలో రావాలి. దైవం యొక్క స్వభావం ఏమిటి? దైవం యొక్క స్వభావం ఏమిటి? భూమి మీద దైవాలుగా పిలువబడుతున్న వారు, కొలవబడుతున్న వారు అనేకులు ఉన్నారు. కానీ యేసు యొక్క దైవ స్వభావం ఏంటి? యెహోవా తండ్రి యొక్క దైవ స్వభావం ఏంటి? ఆయన అబద్ధమాడడు. ఆయన అబద్ధమాడడు. ఆయనలో దొంగతనం అనేది ఉండదు. అవినీతి అనేది ఆయనలో కనిపించదు. అక్రమం అనేది కనిపించదు. వ్యభిచారం అనే పాపాలు ఆయనలో కనిపించవు. యేసుప్రభు వారు అన్నారు, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయంలో అంటారు, నాలో పాపం ఉన్నదని మీలో ఎవరైనా చూపించగలరా అని అడిగారండి. ఇజ్రాయేలు దేశంలో యేసుప్రభు వారు జీవించుతున్నటువంటి కాలంలో ఏమని అన్నారంటే, నాలో పాపం ఉన్నదని మీలో ఎవరైనా నిరూపించగలరా అని అడిగారండి. ఒక్కళ్ళు ముందుకు రాలా.